ఇటీవల మదగజరాజ సినిమా ప్రమోషన్లో భాగంగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ కూడా ఈవెంట్కు హాజరైన కోలీవుడ్ స్టార్ విశాల్ ఆరోగ్య పరిస్థితిపై ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నాయి. విశ్వసనీయ సమాచారం ప్రకారం విశాల్ వాడు వీడు సినిమా షూటింగ్ సమయంలో చెట్టుపై నుంచి కింద పడ్డ ఘటన ఇప్పుడు విశాల్ ఆరోగ్యానికి ముప్పుగా మారింది అని అంటున్నారు. విశాల్ పైనుండి కింద పడటం వల్ల బ్రెయిన్లో నరాలు దెబ్బతిని తీవ్రమైన తలనొప్పులతో పాటు ఆకలి కోల్పోయినట్లు సమాచారం. ఇటీవల ఈ ఆరోగ్య సమస్యలు తీవ్రమవుతున్నాయన్న వార్తలు విశాల్ అభిమానులను దిగ్భ్రాంతికి గురిచేశాయి. వాడు వీడు సినిమా కోసం విశాల్ గట్టిగా కృషి చేశారు. కానీ అదే సినిమా కారణంగా ఆయన ఈ పరిస్థితి అనుభవించాల్సి వస్తుందని అభిమానుల్లో చర్చ జరుగుతోంది. ఏది ఏమైనా విశాల్ త్వరగా కోలుకోవాలి. విశాల్ సార్, మీ ఆరోగ్యం కోసం మేమంతా మీ వెంటే ఉన్నాం. మీరు త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాం అంటూ అభిమానులు కోరుకుంటున్నారు. ఇటీవల మదగజరాజ సినిమా ప్రమోషన్లో భాగంగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ కూడా ఈవెంట్కు హాజరైన కోలీవుడ్ స్టార్ విశాల్ ఆరోగ్య పరిస్థితిపై ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నాయి. విశ్వసనీయ సమాచారం ప్రకారం విశాల్ వాడు వీడు సినిమా షూటింగ్ సమయంలో చెట్టుపై నుంచి కింద పడ్డ ఘటన ఇప్పుడు విశాల్ ఆరోగ్యానికి ముప్పుగా మారింది అని అంటున్నారు. విశాల్ పైనుండి కింద పడటం వల్ల బ్రెయిన్లో నరాలు దెబ్బతిని తీవ్రమైన తలనొప్పులతో పాటు ఆకలి కోల్పోయినట్లు సమాచారం. ఇటీవల ఈ ఆరోగ్య సమస్యలు తీవ్రమవుతున్నాయన్న వార్తలు విశాల్ అభిమానులను దిగ్భ్రాంతికి గురిచేశాయి. వాడు వీడు సినిమా కోసం విశాల్ గట్టిగా కృషి చేశారు. కానీ అదే సినిమా కారణంగా ఆయన ఈ పరిస్థితి అనుభవించాల్సి వస్తుందని అభిమానుల్లో చర్చ జరుగుతోంది. ఏది ఏమైనా విశాల్ త్వరగా కోలుకోవాలి. విశాల్ సార్, మీ ఆరోగ్యం కోసం మేమంతా మీ వెంటే ఉన్నాం. మీరు త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాం అంటూ అభిమానులు కోరుకుంటున్నారు.